వరకు లేదు అది. ప్లస్ నేను ఇన్నేళ్ల నుంచి నేను ఈ పార్టీలో పనిచేసినాననే దానికి కూడా నీ దగ్గర సాక్ష్యం లేదు. ఇవన్నీ కాదు, మన పార్టీ కార్యకర్తకు ఒక గుర్తింపు కార్డు ఉండాలా, అతను చేసే కార్యక్రమాలు కానీ అతను పడే కష్టానికి ఒక గుర్తింపు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ రచ్చబండ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. మీరు ఇప్పుడు ఇచ్చే మీ ఫోటో అయితే ఏమి, ఓటర్ కార్డు అయితే ఏమి, ఆధార్ కార్డు అయితే ఏమి, ఇవన్నీ డిజిటలైజ్ అవుతాయి. డిజిటలైజ్ అంటే పేపర్లో రాయము, ఇవన్నీ కంప్యూటర్లో మేము ఎక్కిచ్చేసి మీ ఇన్ఫర్మేషను తాడేపల్లి ఆఫీస్లో ఉంటుంది. తాడేపల్లి ఆఫీస్ వాళ్ళు ఏం చేస్తారంటే మీకు ఒక గుర్తింపు కార్డు ఇస్తారు, ఐడెంటిటీ కార్డు ఇస్తారు. ఆ ఐడెంటిటీ కార్డుతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే కార్యకర్తలు ఇప్పుడు నమోదు చేసుకుంటారో వాళ్ళకు 100 కోట్ల మొత్తం టోటల్ ఆంధ్రప్రదేశ్ కలిపి 100 కోట్లతో ఇన్సూరెన్స్ పాలసీ కూడా పెట్టాలని నిర్ణయించినాడు. అంతేకాకుండా ఈ గుర్తింపు కార్డు ఉండడం వల్ల ఉపయోగం ఏమిటంటే, మన సోమశేఖర్ రెడ్డి చెప్పినట్టు ఇప్పుడు మీరు హాస్పిటల్లో ఎవరైనా ఉంటే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత సీఎంఆర్ఎఫ్కి మనం ఖచ్చితంగా ఎమ్మెల్యే తరపునే మనము సిఫార్సు చేయాలి.
అవును.
సిఫార్సు చేయాలన్నా మీరు ఐడి కార్డు నంబర్ వేస్తేనే అక్కడ మనకు 10 మంది చేస్తే 5 మంది ఉంటారు, 10 మంది చేస్తే 5 మంది కార్యకర్తలు ఉంటారు, 5 మంది ఎవరో మా ఇంట్లో వాళ్ళు రికమెండేషన్ చేసింటాం వాటికి వెళ్ళిపోయింటాయి. కానీ అక్కడ ఏం జరుగుతుందంటే సీఎం ఆఫీస్లో ఫస్ట్ ఐడి కార్డు ఉందా, ఐడి కార్డు ఉంటే ఐడి కార్డు నంబర్ మెన్షన్ 5 దాంట్లకు మెన్షన్ చేసింటాం, 5 దాంట్లకు మెన్షన్ చేసింటాం. ఆ 5 ఏవైతే ఉన్నాయో ఫస్ట్ అవి తీసుకొని అవి ప్రాసెస్ చేసి అవి అమౌంట్ డిస్పర్స్ అయిన తర్వాత మిగతా వాళ్ళని ముట్టుకుంటారు. అంటే కార్యకర్తలకి ఖచ్చితంగా ఇప్పుడు ప్రిఫరెన్స్ ఉంటుంది.
ప్రిఫరెన్స్ ఉంటుంది.
కాబట్టి మీరు ఈ రాబోయే కాలంలో ఈ 3 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ఈ కార్యక్రమాన్ని జోరుగా మీకు తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళని కూడా ఈ పార్టీలో చేర్పించి జగన్మోహన్ రెడ్డి గారు అంటే నమ్మకము విశ్వాసము, అనంత వెంకటరామిరెడ్డి గారు అంటే నమ్మకము విశ్వాసము ఉన్న వాళ్ళు మాత్రమే చేర్చుకోండి. మనం గతంలో చాలా మంది చూసినాం, ఎలక్షన్లు మనం గెలిచిన తర్వాత ఎలక్షన్ తర్వాత వచ్చి వాళ్ళే రువాబ్ చేసింటారు. మనం ఎక్కడ పోయింటాం, మనం అంతా కష్టపడింటాం, బూతుల కాడ కష్టపడింటాం, అంతా చేసింటాం. కానీ మన కష్టం అది ఎవరు పట్టించుకోరు. ఎవరైతే వచ్చింటారో, ఎవరైతే సాల్వాలు కప్పుతారో, ఎవరైతే బొకేలు ఇస్తారో, ఎవరైతే సోషల్ మీడియాలో ఉన్న ఫోటోలు పెట్టుకుంటారో వాళ్ళే బయటకు వస్తున్నారు. కానీ ఇక ముందట అది జరగదు. కార్యకర్తలకు కూడా మీరు ఈ ప్రోగ్రామ్కి ఇప్పుడు నెక్స్ట్ ప్రోగ్రాంలో మీకు ఐడి కార్డు వచ్చిన తర్వాత మీరు ప్రోగ్రామ్ క్యూఆర్ కోడ్ ఉంటుంది, మీ ఆ క్యూఆర్ కోడ్లో మీరు ఫోటో తీసుకొని మీ అంతకు మీరే నేను ప్రోగ్రామ్కి అటెండ్ అయినానని మీరు పెట్టచ్చు. దాన్ని బట్టి కూడా మీకు మార్కులు ఉంటాయి.
మేమేదో పేపర్లో మనం అందరి పేర్లు రాయలేరు. పేపర్లో వాళ్ళు పడతానే మేము కష్టపడుతున్నాము, మా పేర్లు రాలేదు. పేపర్లో కూడా కొన్ని లాలూచీలు జరిగి ఎవరు డబ్బు ఉంటే వాళ్ళు రాయించుకుంటారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మీరు నేను ఇదిగో ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయినా డైరెక్ట్ అది కొడితే అక్కడికి వెళ్ళిపోతుంది. నువ్వు అటెండ్ అయినట్టే ఆ ప్రోగ్రామ్కి జగన్ ఆఫీస్కి వెళ్ళిపోతుంది. దాన్ని బట్టి మనకు మార్కులు ఉంటాయి, దాన్ని బట్టి మనకు పదవులు ఉంటాయి. గర్వంగా మీరు అడగచ్చు, ఇదిగో అయ్యా నువ్వు మనం తాడేపల్లి ఆఫీస్కి పోయి ఏదైనా పదవి కావాలన్నా, ఏదన్నా మనకు పని కావాలన్నా, ఇదిగో నా ఐడి కార్డు తీసుకో, చెక్ చేయి నేను ఏం చేసినాను. ఇంతవరకు మనకు ఆ ఇది లేదు. మనం ఏం చేసినామని చెప్పుకుంటే మన దగ్గర సాక్ష్యం.
ఇకమ్మా వాటర్ బాటిల్.